Krishna Krishna Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare
Hare Krishna.
Hare Krishna.
ధన్యవాదాలు మీరందరూ కూడా నాతో కలిసి చేసినందుకు. ఇది చాలా సరళంగా ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా చేయొచ్చు. ప్రతినిత్యం కనీసం ఒక మాల చేయండి. ఇంతే సమయం, మీరు సమయం చూసుకున్నారో లేదో తెలియదు, ఇది ఎక్కువ సమయం కూడా పట్టదు. క్రమంగా చేస్తున్నట్లయితే, ప్రతినిత్యం చేస్తున్నట్లయితే కేవలం ఒక 8 నిమిషాలు పడుతుంది, 7 నుండి 8 నిమిషాలు. కాబట్టి మీరు దయచేసి ప్రతి ఒక్కరు ఒక్క మాల చేయండి. మీ యొక్క స్ట్రెస్ఫుల్ కండిషన్ ఏదైతే ఉందో వాటన్నిటి నుండి బయటపడతారు. రీసెంట్గా నేను ఈరోజు ఉదయమే హైదరాబాద్కి వచ్చాను. నిన్న ఒక స్టూడెంట్ చెప్తున్నారు, ఒక ఎంప్లాయ్, IT employee, వాళ్ళ యొక్క బాస్ ఎక్కువ ప్రెషర్ పెట్టడం వల్ల స్ట్రెస్తోనే చనిపోయింది, సూసైడ్ చేసుకున్నారు చెప్పేసి. వాళ్ళు ఎన్ని కేసెస్ ఉన్నాయంటే వాళ్ళు అన్నీ చెప్తూ వివరిస్తున్నారు. ఈ కాలేజ్లో కార్యక్రమం చేస్తే బాగుంటుంది, ఈ కాలేజ్లో కార్యక్రమం చేస్తే బాగుంటుంది, ఈ టాపిక్స్ పైన చేస్తే బాగుంటుంది అని చెప్పేసి వర్ణిస్తున్నారు. సో వీటన్నిటికీ ఒకే ఒక సొల్యూషన్, ఎప్పుడైతే దీన్ని ప్రయోగపూర్వకంగా ఆచరణీయంగా దీన్ని నామజపం చేసామంటే ఖచ్చితంగా మనకి సొల్యూషన్ దొరుకుతుంది. Is guarantee. So ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా శ్రీమద్ భాగవతం కాస్త చర్చించుకుందాం. మీరందరూ కూడా నాతో పాటు ఒకసారి నేను చెప్పినట్టుగా చెప్పండి.